వారి పెదవులతో ప్రార్థించడము, పెదవులతో ఆరాధించడము, పెదవులతో దేవుని మాటలు చదవటము, దేవుని దగ్గర యథార్థత లేకుండా నీవు నేను ఉంటే మనం ఎవరమంట? సున్నము కొట్టిన సమాధులము అని వారిని గురించి యేసు ప్రభు వారు అంటున్నాడు. యథార్థముగా ఉన్న వారికంట ఏ మేలు చేయకుండా మానడు అని అంట. అబ్బా అబ్బా అబ్బా. కొన్ని కొన్ని సందర్భాలలో మనం అంటాం, అమ్మా నీకు నేను మేలు చేయకుండా నేను ఎట్ట ఉంటానమ్మా, నువ్వు చాలా మంచిదానివి, నీకు తప్పకుండా మేలు చేస్తానమ్మా అని అంటూ ఉంటాం. యథార్థముగా దేవుని దగ్గర ఉన్న వారికి దేవుడు కూడా అంటగా ఉంటాడు. నీకు ఏ మేలు చేయకుండా ఆయన ఉండలేడు. మనం పాడతాం కాదు, ఆరాధించక నేను ఉండలేనయ్యా. ఇంకా చెప్పాలి, ఏందమ్మా చెప్పరు? నువ్వు ఉండలేవు అని చెప్పటం కాదు, దేవుడే చెబుతున్నాడు, నిన్ను దీవించకుండా నేను ఉండలేను, నీకు మేలు చేయకుండా నేను ఉండలేను, నిన్ను ఆశీర్వదించకుండా నేను ఉండలేను, నిన్ను కరుణించకుండా నేను ఉండలేను, నిన్ను గొప్ప చేయకుండా నేను ఉండలేను. ఆయన ఉండలేకపోతున్నాడు తెలుసా? ఏ మేలు చేయకుండా ఆయన ఉండలేకపోతున్నాడు. నీ జీవితంలో ప్రతిదినం వచ్చి నీకు మేలు చేయడానికి ఆయన ఉన్నాడు. నీ జీవితంలో ప్రతిదినం వచ్చి నీ అవసరాలు తీర్చడానికి ఆయన ఉన్నాడు. నీ జీవితంలో ప్రతిదినం వచ్చి నీకు ఆయన కాపుదలగా ఉన్నాడు. ఆయన నిన్ను దీవించటానికే గుప్పిలు విప్పాడు. ఆయన నీ ఆశను నెరవేర్చడానికే గుప్పిలు విప్పాడు. ఆయన నీ పేరును గొప్ప చేయటానికే గుప్పిలు విప్పాడు. దేవుని బిడ్డలారా, యథార్థముగా ఉండేవారికి దేవుడు మేలు చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క మాట చెప్పి నేను ముగించి వేస్తాను. ఏంటి అనంటే ఏంటి అనంటే రెండవ రాజుల గ్రంథములో ఇరవయో అధ్యాయములో మూడవ వచనాన్ని ఒకసారి చదువుకొని ఒక్క మాట చెప్పి నేను ముగించి వేస్తాను. రెండవ రాజుల గ్రంథము రెండవ రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయము. యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిలో నేనెట్లు నడుచుకొంటినో నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించినో కృపతో జ్ఞాపకము చేసుకొనుము. ఒకరోజు ప్రవక్త వచ్చాడండి. ఎవరి దగ్గరికి? హిజ్కియా దగ్గరికి. హిజ్కియా, నీ టైం అయిపోయింది, ఇంకా నువ్వు చచ్చిపోవటానికి సిద్ధంగా ఉండు, దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, నీ మరణ గడి వచ్చేసింది, నీకున్న ఈ రోగమే నిన్ను చంపేస్తుంది, అయితే నీ ఇంటిని చక్కబెట్టుకో, నీ పిల్లలను చక్కబెట్టుకో అని ప్రవక్త వచ్చి చెబితే హిజ్కియా దేవునికి ఈ విధంగా ప్రార్థన చేస్తున్నాడంట. మూడవ వచనంలో ఏమని? దేవా, నేను యథార్థ హృదయము కలిగిన